80 గొర్రె పొట్టేళ్ళు ఉన్నాయి ఇవి టోటల్గా. అయితే ఇందులో నుంచి 50 గొర్రె పొట్టేలు అమ్మకానికి పెట్టినాడు. మీకు ఇష్టం వచ్చిన గొర్రె పొట్టేళ్ళు తీసుకొని కొనుగోలు చేసుకోవచ్చు. చిన్న చిన్న పిల్లలు పెట్టేసి పెద్ద పెద్దవి మీరు తీసుకోవచ్చు. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి 25 కేజీల నుండి 30 కేజీల వరకు ఉన్నాయి. మీరు తీసుకుపోయే 50 పొట్టేళ్ళు కతిమే చిన్నగా ఉన్నాయి, కతిమే 30 కూడా. అంటే ఈ మొత్తం 80గా ఉన్నాయని చెప్పి రైతు చెప్పడం జరుగుతుంది. ఈ రైతు అయితే పూర్తిగా అమ్మకాన్ని పెట్టినాడు 50 పొట్టేలని. ఈ లైవ్ వెయిట్ వచ్చేసి 25 నుంచి 30 కేజీలు ఉన్నాయని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ విలేజ్ వచ్చేసి నెరదనంపాడు విలేజ్, మర్రిపాడు మండలం, నెల్లూరు డిస్టిక్ అనే దగ్గర ఈ రైతు దగ్గర ఉన్నాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే ఇతను జత వచ్చేసి 22,000 రూపాయలు చెప్పడం జరుగుతుంది. మీరు బేరం ఆడుకోవచ్చు, బర్గైన్సీస్ అవైలబుల్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. జత 22,000 రూపాయలు చెప్పడం జరుగుతుంది. నెర్దనంపాడు విలేజ్, మర్రిపాడు మండలం, డిస్టిక్ నెల్లూరు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ టోటల్గా 80 ఉన్నాయి. 80 నుంచి మీకు 30 అంటే 50 గొర్రె పొట్టేళ్ళు మీకు ఇస్తా అంటుండు. మీ ఇష్టం వచ్చింది ఏరుకోవచ్చు అంటుండు. కతిమై మాత్రం 30 అతను ఉంచుకుంటా అంటుండు. ఎందుకంటే చిన్నగా ఉన్నాయి కనుక మీరు కొనుగోలు చేయకపోవచ్చు, చేయొచ్చు. టోటల్గా తీసుకున్న ఇస్తాడు, ఇటు లేకుంటే 50 తీసుకున్నా మీరు 50 గుంజుకోవచ్చు. అట్లా ఇస్తా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మీకు కావాల్సి ఉంటే అతని నెంబర్ ఫోన్ స్క్రీన్ మీద ఇస్తున్నాను.